Hello all, so ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే veg pulao with raita. So కావాల్సిన పదార్థాలు ఏంటంటే రైస్, గీ తీసుకున్నాను, స్పైసెస్ కూడా యాడ్ తీసుకున్నాను, లవంగం అండ్ బే లీఫ్ అండ్ అలాగా. So even vegetables, carrot and onion, capsicum, ఆలుగడ్డ తీసుకున్నాను. సో మొదటగా నేను రైస్ సోక్ చేసి పెట్టాను లైట్గా. సో ఈజీగా నేను సింపుల్గా వేలో చేస్తానన్నమాట ప్రతిదీ. సో మొదటిగా కడాయి తీసుకున్నాను, గీ యాడ్ చేశాను. ఎందుకంటే గీతోనే చాలా స్మెల్ వస్తూ సూపర్గా వాసన వస్తుంది కదా. నాకు అదొకటి. స్పైసెస్తో పాటు నేను గసగసాలు యాడ్ చేస్తానన్నమాట. దానివల్ల ఇంకా స్మెల్ వస్తుంది, అరోమా. సో చూస్తున్నారు కదా, నేను ఆనియన్ యాడ్ చేశాను, onion and chillies, and then immediately after onion fry అయిపోయినాక ఇమీడియట్లీ జింజర్ కూడా యాడ్ చేశాను అనమాట. జింజర్తో పాటు నేను పచ్చివాసన పోయేంత వరకు జింజర్ కలిపేసి దాంట్లో వెజిటేబుల్స్ యాడ్ చేశాను. వీడియోలో చూస్తున్నట్టుగా క్యారెట్ అండ్ క్యాప్సికమ్ అండ్ ఆలుగడ్డ. సో ఇవన్నీ మిక్స్ చేసేసాను అనమాట. ఫ్లాగ్ కలర్ చాలా బాగుంది. సో నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది అనమాట, కట్ చేస్తున్నప్పుడు కూడా అనిపిస్తుంది. సో ఈ విధంగా కలిపిన తర్వాత దాంట్లోకి డైరెక్ట్ రైస్ యాడ్ చేయాలన్నమాట. నేను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను సరిపడా. ఎందుకంటే సాల్ట్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే రైస్కు వాటర్ యాడ్ చేస్తాం కాబట్టి. సో ఒక 5 మినిట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రాపర్గా కుక్ అయినా లేదా చెక్ చేసుకుని రైస్ యాడ్ చేయండి. సో రైస్ యాడ్ చేసి ఇట్లా కలిపేసిన తర్వాత సో సరిపడా వాటర్. ఇప్పుడు నేను ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే కనుక ఒక 2 గ్లాస్ వాటర్. సో కొంతమందికి బిర్యానీ తీసుకుంటే 1.5 గ్లాస్ వాటర్ అనమాట. అండ్ తర్వాత దీనికి కాంబినేషన్ ఏంటంటే రైతా చేశాను. సో కర్డ్ తీసుకున్నాను. కర్డ్కి ముందు నేను మీరు చూస్తున్నట్టుగా వీడియోలో క్యారెట్ తురుము చేశాను అనమాట. సో విత్ తురుము కర్డ్తో యాడ్ చేసి సాల్ట్ యాడ్ చేసి పెట్టాను అనమాట. సో మీరు చూస్తున్నారు కదా, సో సింపుల్గా రైతా చేశాను అనమాట. సో ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒక 5-10 మినిట్స్ పెడితే స్టవ్ మీద సో రెడీ అయిపోయింది అనమాట. సో this చూడండి, చాలా నీట్గా ఉడికింది అనమాట rice. So ready to even we can eat directly with raita and without raita also. And thank you so much for watching, and even subscribe my channel, and it's very helpful for me. And thank.